Welcome to PVR News. Palnadu జిల్లా నరసరావుపేటలోని అంతర్జాతీయ శ్రీశ్రీ కళావేదిక సంస్థ సీఈఓ కత్తిమండ ప్రతాప్ 36 ప్రపంచ రికార్డులు సాధించిన డాక్టర్ సాంబేలు శాంతాబాయిని జాతీయ గౌరవ మహిళా అధ్యక్షురాలుగా నియమిస్తూ నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆగస్టు 31వ తేదీన జరగనున్న తెలుగు దినోత్సవం సందర్భంగా తెలుగు తేజం కార్యక్రమం కరపత్రమును ఆవిష్కరించారు. డాక్టర్ సాంబేలు శాంతాబాయికి మరొక ఉన్నతి కలగడం ఆనందదాయకం అని వరల్డ్ వెల్ బీయింగ్ ఫౌండేషన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సిపల్లి హారిక, ఈశ్వరి, భూషణం, లలిత, పార్థసారథి, బాలార్జున, సుశీల పలువురు పాల్గొన్నారు.
అంతర్జాతీయ సేవా సంస్థ శ్రీ శ్రీ కళావేదిక గౌరవ అధ్యక్షురాలిగా మాచర్లకు చెందిన శాంతాబాయిని నియమిస్తూ సంస్థ సీఈఓ ప్రతాప్ నియామక పత్రం అందించారు. ఆదివారం స్థానిక కళ్యాణ మండపంలో శాంతాబాయి సన్మాన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆగస్టు 31న నరసరావుపేటలో నిర్వహించే మాతృభాష తెలుగు దినోత్సవ ప్రతులను ఆవిష్కరించారు. ఈ మేరకు ప్రతాప్ మాట్లాడుతూ శాంతాబాయి విద్య, సాహిత్య, కళారంగాల్లో ప్రతిభ చూపారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకురాలు హారిక, ఈశ్వరి, లలిత, సుశీల పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.